ప్రస్తుతం మనతో ఉమ్మడి రాష్ట్ర మాజీ టిఎస్ఎన్వి కార్యదర్శి దేవేంద్ర గారు అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరాలు కావస్తా ఉంది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చూస్తే అసలు ఎలాంటి అభివృద్ధి రాష్ట్రంలో నోచుకుంది, ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించారంటే ఏం చెప్తారు అసలు?
ఫస్ట్ ఫస్ట్గా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు మీరు అడిగిన ప్రశ్నకి ఒకటే జవాబు, ఫస్ట్ మంత్లో ఈ ఇయర్ నాలుగు వేల రూపాయల పెన్షను. జగన్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏంటి తేడా అని అంటే రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి ఆయనకి సంవత్సరం పట్టింది, మాకు మొదటి నెలలోనే పెంచి ప్రతి సంవత్సరం ఇవ్వటం జరుగుతుంది. దీని వ్యత్యాసమే పన్నెండు నెలలకి పన్నెండు వేల రూపాయలు అదనంగా పెన్షన్ ఇవ్వటం జరిగింది గత పాలకులతో పోల్చుకుంటే. రెండోది ఘన చరిత్ర ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ కీర్తి పతాకాలు ఎగరేయటానికి ప్రపంచ స్థాయి రాజధాని నిర్మిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏపీసీఆర్డిఏని కంప్లీట్ చేయటం, దాన్ని రెండు వేల ఇరవై ఐదులో వాడుకలోకి తేవటం. టెంపరీ అన్నారు, పర్మనెంట్ అన్నారు, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఎల్లంగానే సీడాక్సిస్ రోడ్డు పక్కమ్మట ఎడం వైపు అమరావతి పర్మనెంట్ భవన్ సిఆర్డిఏ, అక్కడుండి ఉద్యోగాలు చేస్తారు. ఇది అసలు తొలి విజయం కింద నమోదు చేయాలి. ఇంకా ఈ సంవత్సరంలో చాలా చాలా కట్టడాలు పూర్తవుతాయి. రెండు, రైతులకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం అసలు చరిత్రలో ఏ రోజు లేనటువంటిగా ధాన్యం కొనుగోలు అనేది ఇరవై నాలుగు గంటల కన్నా ముందలే దాదాపు ఇవాళ కొంటే తెల్లవారుజామున మూడింట్లకి క్రెడిట్ మెసేజ్ వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. బస్తా కూడా పడకూడదు, తడి బియ్యం అని కాకుండా మాయిశ్చరైజర్ లేదని ఇది వరకు వంకలు పెట్టేవాళ్ళు. అటువంటిది ఏమీ లేకుండా కూడా రైతులు ఎంతో సుఖపడ్డారు. మూడు, లోకేష్ గారి పాదయాత్రలో జరిగిన సంఘటన ఒకటి. లోకేష్ గారు వెళ్తా వెళ్తా మా నూజివీడు నియోజకవర్గంలో కన్నా ముందర గన్నవరం దాటి వచ్చేటప్పుడు ఇక్కడ అన్ని పామాయిల్ చెట్లు ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఈ ఎట్లాగంటే ఆ రోజుల్లో గోద్రేజ్ కంపెనీ వాళ్ళే మొక్కకి ఏడు వందలు తీసుకొని మొక్క ఇచ్చేవాళ్ళు బయట. అలాంటిది ఎట్లా కాదండి అని చెప్పి రెండు వేల ఎనిమిది వందల కిలోమీటర్ దాటి దగ్గర చింతలపూడి దగ్గర రైతులతో సబ్ పెట్టారు. చింతలపూడి ఏరియా బెల్ట్ దగ్గర నుంచి ఆ ఏలూరు జిల్లాలో కొంచెం పామాయిలు కానీ కొబ్బరి కానీ ఎక్కువ. అక్కడ ఆయన ఒకటే చెప్పారు, మన ప్రభుత్వం కానీ వస్తే మనం ఫ్రీగా మొక్కలు ఇద్దాం అని అన్నారు. మేము ఆ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఇచ్చినప్పుడు మేము మాజీ మా ముసునూరు మండలం చిలుకూరి వెంకటేశ్వరరావు గారు, రైతు సంఘం నాయకులు కాడేపల్లి నాగేశ్వరరావు గారు, ఇటువంటి వాళ్ళందరూ పెద్దలు ఇవ్వటం జరిగింది. ఇమీడియట్గా ఈరోజు మీరు ఎక్కడన్నా అడగండి, మొక్క ఫ్రీ ఆఫ్ కాస్ట్ తీసుకొచ్చుకోవటం, హార్టికల్చర్ అప్లై ఆఫీస్లో అప్లై చేసుకుంటే మొక్క ఇస్తారు. ఇది ఎవరికో లబ్ధి కాదు, రైతులకి ఒక ఎకరానికి అరవై మొక్కలు పడతాయి. అరవై మొక్కలు ఇంటూ ఏడు వందలు అంటే దా ఆల్మోస్ట్ ఒక సంవత్సరానికి ఒక రైతు వేసుకుంటే ఎకరానికి నలభై వేలు మిగులుతుంది. అలాంటిది డిప్ ఇరిగేషన్ సిస్టంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఉండగా దాన్ని రద్దు చేయటం జరిగింది. ఎవరికి డిప్ సిస్టమ్ అనేది రాలే, జైన్ ఇరిగేషన్కి మూడు వేల కోట్లు అట్లా బకీలు పెడతాం జరిగింది. అలాంటిది వాళ్ళు మళ్ళీ డిప్ ఇరిగేషన్ ప్రోత్సహించి అచ్చెన్నాయుడు గారు మరియు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ ఇంప్లిమెంట్స్ అన్నీ కూడా సబ్సిడీలో రైతులకు కావాల్సినట్టు ఇవ్వటం జరుగుతుంది. ప్రొడక్షన్ పెరిగింది, వాళ్ళ రైతులు హ్యాపీగా ఉన్నారు. సంక్రాంతి తొందరలోనే వస్తుంది. ఆయనకు మళ్ళీ ఒక రైతు అనేవాడు ఎంత బాధ ఉంటేనే చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో మీరు చూశారు, లాస్ట్ టైం గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు ఆడ కార్యకర్తలు బేరల పొగాకుల మీద ఎక్కు తొక్కుతున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఏ తెలుగుదేశం కార్యకర్త అయినా అలా చేస్తాడు. ఆయన ఒక చోట కూర్చునేవాడు, రైతు మీద దీక్ష చేసేవాడు, రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇచ్చేవాడు. ఈయన రైతు కాని వాళ్ళందరూ వెళ్ళిపోవటం, అక్కడ మామిడికాయలు రోడ్డు మీద పోసి సెటప్ వేసి రిజర్వాయర్నే సెటప్ వేసినోడు ఇలాంటి సెటప్ వేయటం పెద్ద విశేషమేం కాదు ఆయనకి. ఇవన్నీ మళ్ళీ మూడోది, రై మహిళలందరికీ ఉచిత బస్సు అనేది అసలు మీరు చూడండి, ఒక తిరణాలకి జాతరకి వెళ్తున్నట్టు ఇదివరకు బస్సుల్లో సగం సీట్సే ఫిల్అప్ అయ్యాయి ladies, last but one seat కూడా లేడీస్తో ఫిల్అప్ అయ్యి వెళ్తున్నాయి. ఇవాళ మగవాళ్ళని ఎవరిని డబ్బులు అడిగే పరిస్థితి లేదు, గుడికి వెళ్ళాలంటే గుడికి వెళ్తున్నారు. అన్నా క్యాంటీన్ ఆయన తీసుకొచ్చింది, పేదలందరూ సుభిక్షంగా తింటున్నారు. కొంతమంది విమర్శలు చేస్తున్నారు, ఎవడికి డబ్బులు లేవు అయ్యి అని. డబ్బులు ఉన్నాయా లేవా అన్నది అన్నా క్యాంటీన్ కాన్సెప్ట్ కాదండి. ఒక ఐదు వందలు తెచ్చుకునే కూలి హమాలి ఇదివరకు భోజనం చేయాలంటే పొద్దున్నే వంద రూపాయలు, టిఫిన్ నలభై రూపాయలు, సాయంత్రం మళ్ళీ భోజనానికి వంద రూపాయలు, మూడు వందల రూపాయలు ఖర్చు అయ్యేది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. కూలీల కోసం, కష్టపడే వాళ్ళ కోసం పెట్టిన పథకం అది. అంటే ఎవరినో ఇచ్చేయటానికో ఆయనకో నాలుగు వందలు మిగిలితే అవి తీసుకెళ్ళి ఇంటికి ఇస్తాడనే ఉద్దేశంతో పెట్టిన పథకం అది. అంతే తప్ప అన్నా క్యాంటీన్ అవసరమా లేకపోతే ఇది అవసరమా అనేది కాదండి. నెక్స్ట్ ఐదోది, పెన్షన్లు పెంచిందా అనేది గురించి మీకు ముందర చెప్పినట్టుగా ఎన్నో ఇప్పుడు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ అవి దుష్ప్రచారం చేశారు కొన్ని లాస్ట్ గవర్నమెంట్లో విపరీతంగా. అసలు ఎంత దారుణం అంటే ఒక లోపూడు అనే గ్రామంలో ఒక భార్య గవర్నమెంట్ ఎంప్లాయీ, భర్త అనేవాడు అంత బాగానే ఉన్నాడు, కానీ నెలకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కింద పదివేలు డ్రా చేశారు. అలాంటి వాళ్ళు పదహారు మంది ఉన్నారు ఒక గ్రామంలో, మొత్తం వైసీపీ కార్యకర్తలు. ఇలాంటి వాళ్ళ కోసం కామెంట్ పెడితే పెన్షన్లు పీకేస్తున్నారు, పెన్షన్లు పీకేస్తున్నారు, అల్లరి గేలు చేయటం, ఇది ఆ ప్రభుత్వానికి దీనికి వ్యత్యాసం. ఇన్నింటికన్నా పవన్ కళ్యాణ్ గారు కూటమి ధర్మాన్ని పాటిస్తూ ఆయన ఏజెన్సీ ఏసీ ఏరియాలో వేసిన రోడ్లు, ఈ లోపులో తుఫాన్లు వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా ఇక్కడ విజయవాడలో బుడమేరప్పుడు చేసిన పనులు, ఇవన్నీ హృదయానికి అద్దుకునే విషయాలు, చరిత్రలో మర్చిపోలేని సంఘటనలు. అది కాకుండా the biggest ever for in the I T industry అనేది బై our beloved leader ఈ Nara Lokesh గారు. It is none other than Google data center at Vizag. అది వచ్చిన కాడి నుంచి వేవ్ ఎట్లాగొచ్చిందనేది మీకు తెలుసు. ఒకేసారి రియల్ ఎస్టేట్ హైప్ అక్కడ వైజాగ్లో ఎట్లాగొచ్చిందనేది తెలుసు. Now we are entering into the quantum section. ఆ క్వాంటమ్ అనేది కూడా స్టార్ట్ అయితే కాలేజీ పిల్లలు ఇంజనీరింగ్ అయిన వాళ్ళు ఇక్కడే చదువుకున్న వాళ్ళకి ఇక్కడికే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. దాని మూలాన ఖచ్చితంగా ఉపాధి హామీలు కానీ ఇటువంటివి కానీ సెక్యూరిటీ ఉంటాయి ప్రజలకి. అండ్ సివిల్ వర్క్స్ అనేవి మీరు చూసారు, గన్నవరం దగ్గర నుంచి కానీ ఈ కానీ రోడ్ సెక్టార్ అన్నీ పూర్తవడం జరుగుతుంది. బై the March అన్నీ ఇవ్వటం జరుగుతుంది. అండ్ కార్యకర్తలకి లోకేష్ గారు కల్పించిన భరోసా, ఎవరెవరైతే పోరాటాలు చేశారో కొంత కొంత కొత్త నీరు ఎక్కిస్తానికి ప్రయత్నం చేసినప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆయన మొన్న కార్యకర్తలను నాయకుల మీటింగ్లో కూడా నేను ఎవరికీ చేయను, ఒకే ఒక పదం చెప్పాడు ఆయన, అయితే మీరు నన్ను కన్విన్స్ చేయండి, లేకపోతే నేను మిమ్మల్ని చేస్తాను, రెండో ఆప్షన్ లేదు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాం లేదు, మనం ఇదే లేదన్న. దాన్నే శిరసావహిస్తా ఫాలో అవుతాం ఎప్పుడు we are with T D P government.
Sir, అయితే ముఖ్యంగా మీ నూజివీడు నియోజకవర్గంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎలాంటి అభివృద్ధి నోచుకుందంటారు అసలు?
Nuzvid నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా చెప్పాల్సింది ఏంటంటే వాటర్ ట్రీట్మెంట్ అనేది చేసి ఫస్ట్ మన గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు వాటర్ ట్రీట్మెంట్ చేసి నూజివీడు ప్రజలకి అందించడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ అసలు అక్కడ ఎప్పుడు పూడికంతా మొత్తం యాజ్ ప్యారలల్గా స్ట్రైట్గా రోడ్డుకంతూ బూడిపోయి డ్రైనేజీలు బూడిపోయి ఉన్న పరిస్థితిలో ఆయన కాలువలన్నీ బాగు చేపించి ఫస్ట్ నెలలోనే డ్రైనేజ్ పనులు చేపించి వాటర్ ఇప్పుడు కొంచెం ఇళ్ల మీదకి రాకుండా రోడ్లన్నీ మునిగిపోకుండా ఫ్రీగా కాలువలో జరగటం జరుగుతుంది. మూడు, యాక్చువల్ ఆగిరిపల్లి వెళ్ళే దారిలో లక్ష్మీ నరసింహస్వామి గట్టు ఉంటుంది. దానికి అసలు ఒకప్పుడు కింద నుంచి పైకి ఎక్కేవాళ్ళు ఉండేవాళ్ళు కదా, కింద గుడి వరకే వెళ్ళి వెళ్ళేవాళ్ళు కొన్ని కొన్ని. అలాంటి దానికి కింద నుంచి ఆనం నారాయణ రెడ్డి గారితో మాట్లాడి ఈయన అహర్నిశలు కృషి చేసి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి పై వరకు already sixty percent of the work అయిపోయింది. రోడ్డు మీరు ఎవరు వెళ్ళినా కనపడతానే ఉంటుంది. రెండు ఎంఎస్ఎంఈ దానిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అనేది నిన్నగాక మొన్నే గొల్లపల్లిలో తీసుకురావడం జరిగింది. ఆయన నూజివీడికి కూడా రోడ్లు దాని గురించి చర్చిస్తున్నాం. పాత గవర్నమెంట్లో వాళ్ళు మోకాళ్ళు అడ్డటం, కోర్టులు కేసులు వేయటం, కొన్ని కొన్ని చాలా దుర్మార్గమైన పనులు ఈ రోజుకి చేస్తున్నారు. వీటన్నిటికీ త్వరలోనే ఒక రెండు మూడు నెలల్లో కొలుక్కొచ్చి ఆయన అనుభవంతో ఉపయోగించి ప్రయత్నం చేస్తున్నారు.